ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనము లలితా సహస్రనామాన్ని ఎలా ఉచ్చరించాలి, అసలు ఆ లలితా సహస్రనామం గల ప్రాధాన్యత ఏంటి అనే విషయం గురించి అయితే మనము విందాము. శ్రీ లలితా సహస్రనామాన్ని ఉచ్చరించడం ద్వారా సకల శుభాలు చేకూరుతాయి. సహస్రనామాలు అంటే వెయ్యి నామాలు. అది లలితా సహస్రనామాలు అంటే అమ్మవారి వెయ్యి నామాలని అర్థం. శ్రీ లలితా సహస్రనామ పారాయణతో పరిపూర్ణ జ్ఞానం చేకూరుతుంది. శ్రీ లలితా సహస్రనామ పారాయణం ద్వారా పాపాలు హరించుకుపోతాయి. ఇంకా పౌర్ణమి రోజున పూర్తి చంద్రబింబం కనిపించేవాడు పూర్తి చంద్రబింబం కనిపించే నాడు దేవుని ధ్యానం చేసి శ్రీ లలితా సహస్రనామంతో ఆమెను స్తుతించే వారి సకల సంపదలు చేకూరుతాయి, వ్యాధులు తొలగిపోతాయి, భూత పిశాచ భయాలు తొలగిపోతాయి. శ్రీ లలితా సహస్రనామ పారాయణ చేసే భక్తుని జిహ్వపై చదువుల తల్లి సరస్వతి దేవి నర్తనం చేస్తుందని విశ్వాసం. శత్రువులపై విజయం సాధించే రీతిలో వాక్చాతుర్యత ప్రసాదిస్తుందని నమ్మకం. శ్రీ లలితా సహస్రనామ పారాయణతో సమస్త దోషాలు తొలగిపోతాయి. ఇంకా శ్రీ లలితా సహస్రనామ పారాయణతో సమస్త దేవతల అనుగ్రహం మనకు లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ సహస్రనామ పారాయణతో భక్తి యోగం, కర్మయోగం, రాజయోగం, జ్ఞానయోగం పొందవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. లలితా సహస్రనామ స్తోత్రం లలితాదేవిని స్తుతిస్తూ హిందువులు పఠించే ఒక స్తోత్రం. లలితాదేవి రాజరాజేశ్వరి, త్రిపుర సుందరి వంటి పేర్లు పార్వతీదేవి స్వరూపమును సూచిస్తాయి. శక్తి ఆరాధనలోను శ్రీ విద్యలోను ఈ స్తోత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ స్తోత్రం పఠించడం వలన సకల శుభాలు కలుగుతాయని, కష్టాలు కడతేరుతాయని, సిద్ధులు లభిస్తాయని, ముక్తి లభిస్తుందని విశ్వాసం. విశ్వాసం గల వారికి నమ్మకం. ఈ స్తోత్రం బ్రహ్మాండ పురాణంలో అంతర్గతంగా హయగ్రీవునికి అగస్త్యునికి జరిగిన సంవాద రూపంలో ఉపస్థితమై ఉంది. లలితా సహస్రనామాన్ని వశిన్యాది వాగ్దేవతలు వసిని, కామేశ్వరి, అరుణ, విమల, జైని, మేధిని, సర్వేశ్వరి, కౌలిని అని ఎనిమిది మంది దేవతలు దేవి ఆజ్ఞానుసారం దేవి స్తుతి కోసం పఠించారని చెప్పబడింది. స్తోత్రంలో దేవి కేశాది పాదవర్ణన ఉంది. ఇందులో అనేక మంత్రాలు, సిద్ధి సాధన, యోగ రహస్యాలు నిక్షిప్తమై ఉన్నాయని విశ్వసిస్తారు. లలిత అంటే క్రీడించినది అను స్తుతించే ఈ స్తోత్రాన్ని దేవి ఇతర రూపాలను దుర్గా, కాళి, మహాలక్ష్మి, సరస్వతి, భగవతి వంటి దేవతలను అర్చించడానికి కూడా పఠిస్తారు. పారాయణం, అర్చన, హోమం వంటి అనేక పూజా విధానాల్లో ఈ సహస్రనామ స్తోత్రం పఠించడం జరుగుతుంది. స్తోత్రము బ్రహ్మాండ పురాణం ముప్పై ఆరో అధ్యాయము లలిత లలితోపాఖ్యానంలో లలితా సహస్రనామ స్తోత్రం ఉంది. ఇందులో లలితాదేవిని సకల శక్తి స్వరూపిణిగాను, సృష్టి స్థితి లయాధికారిణిగాను వర్ణించారు. శ్రీ మహావిష్ణు అవతారమైన హయగ్రీవుడు అగస్త్య మహర్షికి ఈ స్తోత్రాన్ని ఉపదేశించారు. లలితా పురాణంలో భండాసుని సంహరించడానికి దేవి అవతరించినట్టుగా వర్ణించారు. ఈ గ్రంథంలో శ్రీపురమును సూచించే శ్రీచక్ర నిర్మాణము వర్ణించబడింది. ఆదిశంకరుడు, భాస్కరాచార్యుడు త్రిశతి సహస్రనామములకు వ్యాఖ్యలు అందించారు. అగస్త్య మహర్షికి ఉపదేశంలో హయగ్రీవుడు లలితాదేవి ఆవాసమైన శ్రీపురాన్ని పంచదశాక్షరి మంత్రాన్ని శ్రీ యంత్రము శ్రీ విద్యా లలితాంబిక శ్రీ గురుదేవుల ఐక్యతను వివరించారు. అగస్త్యుడు లలితా సహస్రనామమును ఉపదేశించమని కోరగా అది గుహ్యమని అర్హత లేని వారికి ఉపదేశించడం నిషిద్ధమని హయగ్రీవుడు తెలిపాడు. కానీ అగస్త్యుడు అర్హత కలిగిన ఋషి గనుక హయగ్రీవుడు అతనికి లలితా సహస్రనామాన్ని ఉపదేశించాడు. స్తోత్ర ముఖ్య విభాగాల గురించి అయితే విందాం. అన్ని పెద్ద స్తోత్రాల్లాగానే లలితా సహస్రనామ స్తోత్రాలు కొన్ని విభాగాలు ఉన్నాయి. పూజ, అర్చన లేదా పారాయణ చేసే సందర్భాన్ని బట్టి కొన్ని విధి విధానాలను పాటిస్తారు. సాధారణంగా భక్తులు ముందు శుచిగా స్నానాది కార్యములను ముగించుకుని నిత్య పూజా కార్యక్రమాలు చేసి లలితా సహస్రనామ స్తోత్రం చదవడం జరుగుతుంది. పూర్వపీఠిక పూర్వపీఠికల స్తోత్ర ఆవిర్భావాన్ని గురించి, ఆ స్తోత్రం గోప్యనీయత గురించి హయగ్రీవుడు అగస్త్యుని చెప్పిన వివరణ ఉంది. స్తోత్ర పారాయణ మహత్యమును అది చదవడంలో పాటించవలసిన నియమాలు వివరించబడ్డాయి. పూర్వపీఠికలో తెలుపబడిన కొన్ని ముఖ్యాంశాలు. ముందుగా హయగ్రీవుడు అగస్త్యునికి శ్రీ లలితాదేవి చరిత్రను, భండాసుర సంహారం, శ్రీపుర వర్ణన, శ్రీ విద్యా పంచాక్షరి మంత్ర మంత్ర మహిమలను తెలిపాడు. హోమ విధానం చెప్పాడు. శ్రీచక్రానికి శ్రీ విద్యకు శ్రీదేవికి గురు శిష్యులకు ఉండే అన్యోన్య తాదాత్మ్యాన్ని బోధించాడు. మంత్రిని శ్యామలాంబ దండిని వారాహిదేవి సహస్రనామాలను ఉపదేశించాడు. తనకు లలితా సహస్రనామాలను కూడా ఉపదేశించమని అగస్త్యుడు ప్రార్థించాడు. లలితాదేవి సహస్రనామ రహస్యములని శ్రీదేవి యందు శ్రద్ధాభక్తులు కలిగి గురుముఖ ఆ గురుముఖ పంచదశాక్షరి మంత్రోపదేశాన్ని పొందిన శిష్యునకు మాత్రమే గురువు ఈ రహస్యనామాన్ని ఉపదేశించాలని హయగ్రీవుడు తెలిపాడు. లలితా తంత్రాలు ఈ సహస్రనామాలు సర్వశ్రేష్టం. వీని వలన శ్రీ లలితాదేవి సులభంగా ప్రసన్నమవుతుంది. ముందుగా శ్రీ చక్రార్చన పంచదశాక్షరి జపం చేసి అనంతరం సహస్రనామ పారాయణ చేయాలి. జప పూజాదులకు అసమర్థులైన వారు నామ నామ సహస్ర పారాయణ మాత్రం చేయవచ్చును. దేవి ఆజ్ఞానుసారం వశిన్యాది దేవతలు రచించిన స్తోత్రం పారాయణం చేసే వారికి లలితాదేవి అనుగ్రహం సకలాభిష్ట సిద్ధి కలుగుతాయి. శ్రీదేవి ఆజ్ఞానుసారం బ్రహ్మ విష్ణు మహేశ్వరుని దేవతలు, మంత్రిని శ్యామలాంబ వంటి శక్తులు కూడా ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని భక్తితో పఠిస్తూ ఉన్నారు. పారాయణ భాగం పూర్వపీఠిక ఉత్తర పీఠికలను కొందరు పారాయణ భాగంగా చదవచ్చును. కానీ సాధారణంగా వాటిని మినహాయించి న్యాసం నుండి సహస్ర సహస్రనామం వరకు పారాయణలో చదువుతారు. న్యాసం పారాయణ క్రమంలో ముందుగా న్యాసం చేస్తారు. చేయబోయే జపం ఏంటి, ఎవరు దీనిని ముందు చెప్పారు, దాని ప్రాశస్త్యం ఏంటి, అందుకు రక్షణ ఏంటి, ఎందుకు ఈ జపము చేయబడుతుంది వంటి విశేషాలు న్యాసంలో చెప్తారు. అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాలా మంత్రస్య వశిన్యాది వాగ్దేవత ఋష్య అనుష్టుప్ ఛందః శ్రీ లలితా పరాభట్టిక మహాత్రిపుర సుందరి దేవత ఐం బీజం క్లీం శక్తి సౌంకిలకం శ్రీ శ్రీ మద్భాగవకూటేతి బీజం మధ్య కూటేతి శక్తి శక్తి కూటేతి కీలకం సర్వాభిష్ట ఫల సిద్ధ్యర్థం శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారిక సహస్రనామ జపే వినియోగ.
తర్వాత అంగన్యాసం, కరన్యాసం చెప్తారు. ధ్యానం, పూజ. శ్రీ లలిత బాలా త్రిపుర సుందరి కామేశ్వరి రాజరాజేశ్వరి ఇత్యాది నామములతో అర్చింపబడే శక్తి స్వరూపిణి శ్రీ మాతా స్తుతి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం న్యాసం తర్వాత ధ్యానం పఠిస్తారు. ఏ దేవతను ఉద్దేశించి ఈ స్తోత్రం పారాయణ చేయబడుతుందో ఆ దేవతను ముందుగా ధ్యానించిన సంప్రదాయం. ఈ స్తోత్ర ధ్యానంలో మూడు శ్లోకాలు. అరుణాం కరుణాంతరంగితాక్షిం ధ్యాయత్ పద్మాసనస్తాం సకుంకుమ విలేపన అనేవి ఈ మూడు ధ్యాన శ్లోకాలు. వాటిలో మొదటిది క్రింద వాయబడింది. అరుణాం కరుణాంతరంగితాక్షిం ధృత పాసాంకుశ పుష్పబాణ జపం అణిమాదిరావృతం మయూకే రహమితే విభాయే భవానిం. తర్వాత దేవికి లమిత్యాది పంచపూజ చేస్తారు. గురు ధ్యానం కూడా చేస్తారు. ఆధ్యాత్మిక చైతన్యాన్ని జ్యోతి అంటారు. పరమేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపంగా వెలిసాడంటే తన తేజస్సు అంతటా విసరించేసాడని భావం. ప్రతి మనిషిలోని పరమ చైతన్యం ఆ పరమేశ్వరుడే. మనలో ఉండే పంచ కర్మేంద్రియాలు వాక్కు, పా పాణి, పాదం, వాయువు, ఉపస్థ, పంచ జ్ఞానేంద్రియాలు, కరం, చర్మం, కన్ను, నాలుక, చెవి, ముక్కు, మనస్సు, జీవుడు. ఈ పన్ ఈ పన్నెండింటిలో నిండి ఉండేది పరమేశ్వరుడే. కాబట్టి మనలోని శివతత్వం ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూపాలకు ప్రతీక. మనలోని ప్రాణ, అపాన, ధ్యాన, వ్యాన, ఉదాన సమానమనే పంచ ప్రాణాలు మరో ఐదు ఉప ప్రాణాలు ఉన్నాయి. అవి నాగ నాగ త్రేన్పుగా వచ్చే గాలి, కూర్మ రెప్పపాటుకు కారణమైన గాలి, కృకర అంటే తుమ్ము, ధనుంజయ హృదయ నాడులను తెరుస్తూ మూస్తూ ఉండే వాయువు, దేవదత్తం ఆవులింతలతో గాలి, వీటితో పాటు ఆత్మ. ఈ పదకొండు ప్రాణశక్తులు ఏకాదశ రుద్రులకు ప్రతీక. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం, వీటిలో ఉండే శక్తి అంతా పరమేశ్వర స్వరూపమే. మనలోని ప్రకృతిలోని పరమేశ్వరుని దర్శించమని మనిషికి బోధించడం ఇందులోని అంతరార్థం. ఈ విధంగా మనము లలితా సహస్రంలోని అంతరార్థం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ మాత్రే నమః.